ఓం నమ
నమః శివాయ. మన ప్రస్తుతం మన వేములవాడలో జరుగుతున్న అభివృద్ధి పనులు అయితే ఏంటి, లేకపోతే ప్రస్తుతం భీమేశ్వర ఆలయంలో అందరికీ భక్తులకు దర్శనాలు కల్పించడం, సో వీటన్నిటి మీద మీరు మీ అభిప్రాయం చెప్పండి. అసలు ఇప్పుడు ప్రస్తుతం ఏ విధంగా ఉంది భీమేశ్వర ఆలయం?
ఓం నమ శివాయ. నేను సంవత్సరం క్రితము ఈ ఆలయానికి వచ్చినాము, కోడిని కట్టేసినాము ఫస్ట్. తర్వాత మళ్ళీ ఇప్పుడు రావడం జరిగింది. ఆలయ అభివృద్ధి పేరుతో ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. చాలా చాలా సంతోషము. తెలంగాణలో రాజరాజేశ్వర స్వామి అభివృద్ధి జరగడం అంటే చాలా వినూత్నమైన విషయము. కొన్ని రోజుల తర్వాత అంటే కస్టడ్ అంటే కంజెస్టెడ్గా ఉన్న ఆలయాన్ని అభివృద్ధి పేరుతో మంచి భక్తులకు అన్ని రకాల సదుపాయాలు కల్పిస్తూ చేస్తున్నందుకు చాలా సంతోషము. ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా భీమేశ్వర ఆలయం అనేది ఒకప్పుడు ఫేమస్ ఆలయమే, కానీ దీని ద్వారా ఇంకా అభివృద్ధి చెందిందని మేము అనుకుంటున్నాము. ఆ ఆలయం తర్వాత కూడా ఈ ఆలయాన్ని కూడా అభివృద్ధి చేసి భక్తులకు అందుబాటులో తేవాలి, భక్తులకు సదుపాయాలు కల్పించాలి. ముఖ్యంగా రోడ్ల విషయంలో మాత్రం కొంచెం ఇబ్బందిగా ఉన్నట్టు అనిపించింది. అది కూడా కొంచెం చూసుకొని చేసిన ప్రభుత్వానికి, ప్లస్ ఇక్కడ నగర పారిశ్రా నగర కం పురపాలక సంస్థ కూడా కొంచెం భక్తులను వచ్చేవారికి పోయేవారిని కూడా చూసుకొని అన్ని రకాల అభివృద్ధి పనులను కల్పించి అన్ని రకాల సదుపాయాలను కూడా కల్పిస్తే బాగుంటుందని నా ఉద్దేశం.
ఇప్పుడు ప్రస్తుతం మీకు ఇక్కడ బోర్డులు కనిపించాయా, మీరు ఇక్కడికే వెళ్ళాలని చెప్పి ఏమన్నా కన్ఫ్యూజన్ అయిందా మీకు?
అంటే స్టార్టింగ్ మేము ఎంట్రన్స్ నుంచి కొంచెం ఇబ్బంది అనిపించకుండా సైన్ బోర్డ్స్ కనపడ్డాయి. కానీ ఇక్కడ మన పాత గుడి దగ్గర నుంచి ఇక్కడ రావడానికి కొంచెం ఇబ్బంది అనిపించి ఒకరిని అడిగి అంటే సజెషన్ తీసుకుని వచ్చాక మళ్ళీ ఆలయం మార్చి ఆ సైన్ బోర్డ్స్ కనపడ్డాయి, బాగానే ఉంది. కానీ ఇంకొంచెం భక్తులే కాదు అంటే ఇంకా సదుపాయం పెంచాలని నా ఉద్దేశం.
అంటే చదువు లేని వాళ్ళు చాలా మంది వస్తూ ఉంటారు, వాళ్ళకు ఏ విధమైన గైడెన్స్ ఇచ్చి భక్తులకు ఇక్కడ దర్శనం జరుగుతుందని చెప్పి వాళ్ళను ఏ విధంగా పంపిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
నేను నేను నా ఉద్దేశం ఏంటంటే వాలంటీర్స్ పెట్టుకొని ఆలయం అభివృద్ధి కమిటీ ఒకటి ఉంటుంది కదా, వాళ్ళు వాలంటీర్స్ ఏర్పాటు చేసుకొని దాని ద్వారా కానీ చదువుకునే వారికి వివరాలు చెప్తూ పంపిస్తే బాగుంటుందని అది ఒకటి. సెకండ్, చదువుకున్న వాళ్ళకు కూడా కొంచెం కన్ఫ్యూజ్ ఉంది. ఆ కన్ఫ్యూజ్ లేకుండా సైడ్ బోర్డ్స్ ఏర్పాటు చేశారు, ఆరో మార్క్స్ ఏర్పాటు చేశారు, బ్రహ్మాండంగా ఉంది. కానీ చిన్న విషయం ఏంటంటే చదువుకునే వారికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఆ విషయం కూడా వాలంటీర్స్ తో ఏర్పాటు చేసి వాలంటీర్స్ ద్వారా కొంచెం ముందుకు వెళ్తే బాగుంటుందని నా ఉద్దేశం.
ప్రస్తుతం ఇప్పుడు భీమేశ్వర ఆలయంలో సదుపాయాలు ఏ విధంగా ఉన్నాయి?
నాకు బాగా ఉన్నాయి. నేను కోడని కట్టేసుకోవడానికి వచ్చిన నాకు సంతోషం అనిపించింది. ఓం నమ శివాయ. నా నిజంగానే బ్రహ్మాండంగా ఉంది. కానీ కొంచెం ఇంకా అభివృద్ధి పనుల పేరుతో మాత్రం కొంచెం ఇంకా కొంచెం ముందుకు వెళ్ళాల్సి వస్తుందేమో అని ఇక్కడ ఉన్న
ఓకే, చాలా సంతోషం అండి. మీ పేరు?
నా పేరు అనుదీప్.
ఓకే అండి.
పర్వాలేదు, ఇప్పుడు అయితే అందరు మంచిగానే ఉన్నారు. డైరెక్ట్ ఇక్కడికి రావడం జరిగింది.
బాగుందా ఇప్పుడు ఇక్కడ భీమేశ్వర ఆలయంలో?
ఇక్కడ బాగుంది.
దర్శనం కూడా బాగానే ఉంది. రోజు వేములవాడ రాజన్న దేవాలయంలో మేము సేవకు శ్రీవల్లి సేవ సంస్థ ద్వారా వాలంటీర్గా వచ్చాము.
ఆ.
ఈరోజు మాకు సేవ రెగ్యులర్ సేవగా మాకు వచ్చింది.
ఆ.
మా శ్రీవల్లి సంస్థ హెడ్ పేరు పుష్పలత. మేము పుష్పలతకు తర్వాత మా పెద్దపల్లి టీం నుంచి నేను స్వప్న అనే లీడర్ను.
అవునా?
ఇక్కడ ఇక మాకు ని- అనునిత్యం ఎప్పటికీ ఏదో ఒక రకంగా ఏదో ఒక సేవ ఉంటది. మేము ఈ వేరే ఊర్లలో కూడా సేవలకు వెళ్ళదలుచుకున్నాము. మాకు ఇలాంటి సౌకర్యం ఇచ్చిన మా పుష్పలత అక్కయ్య గారికి ధన్యవాదాలు.
అంటే మీరు ఇప్పుడు సేవకు వెళ్తూ ఉంటారు కదా, అంటే ఏమైనా డబ్బులు ఇస్తుందా మీకు?
మాకు డబ్బులు రావు, మేము ఫ్రీ సేవ.
ఫ్రీ సేవ చేస్తూ ఉంటారు. అంటే మీ సంస్థకి ఎవరన్నా డబ్బులు ఇస్తూ ఉంటారు?
మా సంస్థలకు కూడా ఎక్కడికి కూడా డబ్బులు రావు.
మాకు డబ్బులకు ఆశించలేదు మేము ఎప్పుడు.
ఇక సేవ అంటేనే డబ్బులు తీసుకోకూడదు కదా, ఇక దాని ఫలితం ఏముంటది?
అవునా? అంటే ప్రతిరోజు మీరు ఏదో ఒక టెంపుల్ కు సేవకు వెళ్తూ ఉంటారు.
వెళ్తా ఉంటాం. స్వామివారి ఆశీర్వచనం ఇస్తారు అర్చకులు, మాకు ప్రసాదం ఇస్తారు.
ఆ. ఓకే. అంటే మీకు భోజనం ఉంటుందా?
భోజనము, టిఫిన్, ఇవి వీలైతే మాకు టూ త్రీ డేస్ అయితే రూమ్ సౌకర్యం కూడా ఇస్తారు వాళ్ళు.
ఆ. అవునా? ఇప్పుడు వేములవాడకి ఎన్నిసార్లు వచ్చి ఉంటుంది?
మేము దాదాపు ఇక లెక్కలేదు ఇక వేములవాడకు రావడం.
అవును.
పదిహేను సార్లు వచ్చింది, పది సార్లు వచ్చింది.
వేములవాడ కానీ, తిరుపతి కానీ, అన్నవరం, భద్రాచలం అన్ని ఊర్లలోకి వెళ్తాము.
ఆ.
మాకు ముందుగా టీం లీడర్ ఇన్ఫర్మేషన్ ఇస్తారు.
ఆ.
డేట్ చూసుకుంటాం, ఏదో ఒక డేట్ చూసుకొని మేము పెట్టుకుంటాము.